ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargavadevana. Welcome to my YouTube channel Karma Viparyasa. September 13 and 14 Hyderabad appointments ఉన్నాయండి. సో ఎవరైనా హోరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్కి కాల్ చేయగలరు. సరే, ఈరోజు టాపిక్ ఏంటంటే ఇక మనకు Pitrupakshalu అనేవి వచ్చేస్తున్నాయి. సో కాబట్టి మరి ఏదైనా చిన్న హోమ్ రెమెడీ లాగా ఏదైనా చేద్దామా అనే దానికోసమని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. పితృపక్షాలప్పుడు ఎంతోమంది ఏవేవో రకరకాలుగా పూజలు, నారాయణ బలి, మోక్ష నారాయణ బలి, ఇలా రకరకాల పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను కూడా ఒక వీడియో చేశాను, ఒక దీపం దక్షిణం సైడ్లో పెట్టండి అని ఒక వీడియో చేశాను. మరి ఈరోజు ఏంటి అంటే పనస చెట్టు ద్వారా పితృదేవతలు అనే వాళ్ళు కొంచెము మనకు కరుణ కృపా కటాక్షాలు ఇస్తారని చెప్పేసి మనకు ఆధారం అంటే మనకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను కూడా వెంటనే ఆన్లైన్లో మొక్క తెప్పించుకున్నాను. సో అదే ఈ పనస మొక్క అన్నమాట. సో రెండు తెప్పించుకున్నాను పనస మొక్కలు. ఆ మొక్క సో రెండు పనస మొక్కలు తెప్పించుకున్నానండి. ఇది ఒకటి మా పెరట్లో నాటుకోవడానికి, ఒకటి మా యాగశాలలో నాటుకోవడానికి తెప్పించాను. తెలిసిన విషయాన్ని అందరికీ షేర్ చేయడం చాలా బెస్ట్ పని కాబట్టి నేను అందుకే ఈ విషయం తెలియజేస్తున్నాను. కాబట్టి Pitrupakshalu మీరు కూడా ఆన్లైన్ వెబ్సైట్లలో లేదా మీకు అక్కడెక్కడైనా అవైలబిలిటీ ఉంటే ఈ మొక్కలు తెప్పించుకోండి. మీ పెరట్లో కానీ అది దక్షిణం దిక్కుంటే చాలా మంచిదన్నమాట. సో పెరట్లో నాటుకొని తర్వాత మీరు ఎక్కడైనా మీకు ఎక్కడైనా ఖాళీ ప్లేస్ జాగా ఉంటే అక్కడ కూడా నాటుకొని డైలీ మీరు పనస పండుని, పనస చెట్టును టచ్ చేసి పితృదేవతల స్మరణ చేసుకోవడం ద్వారా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇదే కాకుండా మనకు వచ్చే పితృపక్షాల్లో కొన్ని చెట్లు నాటమని కూడా శాస్త్రం చెప్పింది. అవి ఏవేవి చెట్లు అంటే రావి చెట్టు, తర్వాత వేప చెట్టు, తర్వాత వచ్చేసి మర్రి చెట్టు. వీటిని నాటినా లేదంటే ఆ ఉన్న చోట మనం వెళ్ళి నీళ్లు పోసినా కూడా పితృదేవతలు శాంతిస్తారని ఉందన్నమాట. తులసి మొక్క కూడా, తులసి మొక్క అందుకే మన పూర్వీకులు ఎంతోమంది మనం ఇండ్ల ముందర తులసి మొక్కను పెట్టేవాళ్ళు. సో కాబట్టి ఈ మొక్కల, ఈ చెట్లకు ఆ రోజు నాటండి, లేదంటే నీళ్లు పోయండి. పితృపక్షాలప్పుడు ఇలాంటి పనస మొక్కను మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకొని నాటుకునే ప్రయత్నం చేయండి. పితృపక్షాల్లో ఈ మొక్క నాటడం ద్వారా కూడా విశేష ఫలితం ఉంటుంది అని చెప్తున్నారు. సో కాబట్టి ఇదే అండి పనస మొక్క యొక్క కథ అన్నమాట. సో కాబట్టి మీరు కూడా వీలైతే తెచ్చుకొని నాటుకోండి. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సెప్టెంబర్ 16 త్రిపుర సుందరీదేవి వామతంత్ర పూజ విధి విధానంలో మీరు పాల్గొనాలనుకుంటే దయచేసి ఇక్కడ ఉన్న డిస్ప్లే అవుతున్న నంబర్స్కు కాల్ చేయండి. విధి విధానం అంతా కూడా తంత్ర మార్గంగానే ఉంటుంది. So thanks for watching.